బేగలు వేయలేదే? వేయలే బేగాలు,
అన్నదే.
వేయలే బేగలు. దో వచ్చేసింది చూడు. బేగలు వేయలే.
అమ్మమ్మ.
ఏం చేద్దాము?
నిమ్మదు.
రిమోటా? ఫ్యాన్ వేసేదా?
హాపే హాప.
వేసేదే?
హాపే.
చాప్ వేసేదా?
ఆ.
చాప్ వేస్తే ఏం చేస్తావు? పడుకుంటావు. పడుకొని టీవీ చూస్తావా? ఏం చూస్తావు టీవీలో?
కుక్క
మళ్ళా?
హాపే మామ.
మళ్ళా ఇంకా?
ఇంకోటి. చిట్టి చిలకమ్మ అమ్ముకొచ్చిందే, తోటకెళ్ళావా, కొన్ను తెచ్చావా, కుతులో పెట్టావా, కుతుకు మింగావా?
ఇంకా?
దుండు దుండు ఎత్తుకురా దుండు.
సరే, దిండు కాస్త చెప్పు, ఇంకా చెప్పు.
చిట్టి చిలకమ్మ.
అది చెప్పిన వాళ్ళు ఇంకోటి చెప్పు.
దూరం దూరం జరగండి, ఆకి ఎక్క ఎక్కండి, జోజో పాప.
ఇంకా చెప్పు. నువ్వు పాడు, మళ్ళీ చెప్, మళ్ళీ పెడతా. ఇంకా ఇంకా ఏం పాట పాడతావా చెప్పు. ఇంకేం పాట పాడతావా? చెప్పు, నీకేం పాట తెలుసు ఇంకా?
చిక్కు బుక్కు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆకినక్క ఎక్కండి, జోజో పాప ఏనుగులు రొద్దు చూపిస్తా, చిక్కం పళ్ళు చూపిస్తా.
Okay, very good. ఇంకా?
ఎంత?
వాన వాన వల్లప్ప.
చెల్లప్ప.
ఆ. ఇంకా?
తిరిగే తిరిగే చెల్లప్ప.
ఆ. ఇంకా?
అదా.
వన్ టూ త్రీలా వన్ టూ త్రీలు తెలుసా?
One, four, five, six, seven, eight, nine, nine, thirteen, fourteen,
um. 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 ఆ. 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 ఇంకా?
eight, J, K, happy, R,
um. ఆ. ఆ. ఏబిసిలు చెప్పు. ఉమ్.
B, C, D, F, G, H.
um. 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 ఉమ్. ఇంకా? అ ఆలు చెప్పు. అ ఆలు. ఆ. ఆ. ఆ.
పాలు గొల్లగాయ్.
ఆ. అంతేనా? ఇంకా ఇంకేం తెలుసు నీకు? అంతేనా?
టీవీలో పెట్టు.
టీవీలో పెట్టి చూస్తావు. ఓకే, నేర్చుకో. ఆ? నేర్చుకుని మళ్ళీ పాటలు పాడాలి నువ్వు, సరేనా?
J, J, T, అవ్వు.
ఉమ్. ఆ. ఆ. సరే, ఈ టీవీ పెడతాను, టీవీలో చూసి నేర్చుకొని మళ్ళీ పాడాలి, ఓకేనా?
టీవీ పెట్టు.
ఉమ్, ఓకే.
టీవీ పెట్టు మావా.
పెడతాను మామ.
టీవీ పెట్టు గోపాల్ మావా.
సరే మామ, పెడతాను మామ. మీ ఇంట్లో లేదా మామ టీవీయా?
నాదే.
మరి మీ ఇంట్లో పెట్టుకో మామ. మీ ఇంట్లో పెట్టుకోబో మామ.
ఇంట్లో టీవీలో పెట్టు.
మీ ఇంట్లో టీవీలో పెట్టుకోయింది మామ.
మాకు టీవీ లేదు.
ఏమైంది?
నేను మాట్లాడుకుంటే.
కొడేసినావా? ఎందుకు కొడేసినావా?
ఎందుకు?
ఆ. మీ ఎవరింట్లో చూడా?
ఇంటికా చూస్తా.
మీ ఎవరింటి కడేమే?
అవి కొట్టుతుంది.
కొడుతుందా? ఇక్కడ కూడా అత్త కొడుతుందా? ఉం. టీవీ పెట్టినామంటే ఇక్కడ అత్త కొట్టదా?
కొట్టదు.
ఆ, ఏమి?
ఎందుకు?
నువ్వంటే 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 ఇష్టమా? నువ్వు
నేను అతన్ని గుద్దుతా.
ఓయమ్మా, అట్టుగా చూసిందనుకో భయపడతావు నువ్వు. ఆ.
గుద్దుతా.
ఏమంటుంది నిన్న అత్త?
కూర్చో చెప్తుంది.
కూర్చోని చెప్తుందా? ఇంకేం చెప్తుంది?
నీరు
ఆ. ఉం. ఉం. ఇంకేమంటుంది?
చినుకు బిల్లం ఇస్తుంది.
ఎవరు?
అవ్వ.
అవిస్తుందా?
కాదు, అత్త.
అత్తిస్తుందా?
చుజి అత్త.
సుజి అత్త. ఆహా. సరే.
అత్త నాది చుజి అత్త.
సుజి అత్తనాలా? ఆహా, సరే సరే.
చుజి అత్త నాది.
సుజి అత్త పని అయిపోయిందా?
అప్పుడు నీకు
కంపెనీ పనికి.
మీకు పనికే.
ఉమ్.
తూతికే.
ఆ, డ్యూటీకి. మీ డాడీయే?
ఇంటికి.
మీ మీ మమ్మీయే?
హద్ది.
ఆ?
హద్ది.
మీ అమ్మ ఏడకి పోతుంది?
అంగటి.
ఏం షాపు?
అంగటికి.
ఏం అంగ- అంగిట్లో ఏమున్నాయి మీ అంగిట్లో?
అప్పట్లో లాలీపాపు, ఆస్తి, జ్యూసు అన్నీ ఉన్నాయి.
ఆ, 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 ఆ. అవునా? నాకు ఇస్తావా? నాకు ఇస్తే ఇస్తావా? సరే.
సరే.
ఉమ్,
టీవీ పెట్టు మామ.
ఉమ్, సరే.
టీవీ పెట్టు.